అన్నమయ్య జిల్లా నూతన ఎస్పీగా ధీరజ్ కునుబిలి సోమవారం బాధ్యతలు స్వీకరించారు. పోలీసులు గౌరవ వందనం స్వీకరించిన ఆయనను జిల్లా పోలీసు అధికారులు ఘనంగా స్వాగతించారు. జిల్లాలో శాంతి భద్రతలకు విఘాతం కలిగిస్తే సహించమని, అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడిన వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు. ప్రజలకు సత్వర న్యాయం అందేలా పనిచేస్తామని, ఫ్రెండ్లీ పోలీసింగ్ అమలు చేస్తామని తెలిపారు. అలాగే రోడ్డు ప్రమాదాలను తగ్గించి మాదక ద్రవ్యాల నిర్మూలనకు ప్రత్యేక చర్యలు చేపడతామని వెల్లడించారు.
పాడేరులో ఏఎస్పీగా, రంపచోడవరం ఏఎస్పీగా and further additional S P cum O S D operations Paderu చేస్తున్నారు. అది మొత్తం అంతా ఎల్డబ్ల్యూ నక్సల్ ఫీల్డ్లోనే last two two and half years three years కూడా గడపడం జరిగింది. అండ్ ఇప్పుడు న్యూ అసైన్మెంట్ చేసుకొని వాటి మీద వర్కౌట్ చేసి అల్టిమేట్గా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళకి ప్రొటెక్షన్ అండ్ ఆ ఫీలింగ్, సేఫ్ ఫీలింగ్ ఇచ్చేలాగా పోలీసు వాళ్ళతో ఎల్లప్పుడూ ఉంటారని ఈ ప్రెస్ కాన్ఫరెన్స్ వేదికగా తెలియజేస్తున్నాను. అండ్ ఎటువంటి రౌడీ ఎలిమెంట్స్ కానీ.